దండుపాళ్యం బ్యాచ్తో జగన్ సభలు నిర్వహిస్తున్నారని టీడీపీ రాష్ట్ర మహిళా అధ్యక్షురాలు వంగలపూడి అనిత విమర్శించారు. నగరంలోని టీడీపీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆమె మాట్లాడారు. ఇచ్చిన హామీలు నెరవేర్చని వ్యక్తి జగన్ అని, మద్యం లేకుండా చేసి ఓట్లు అడుగుతారని, జగన్ హామీ ఇచ్చి కొత్త మద్యం పాలసీ తెచ్చి అక్రమంగా సంపాదిస్తున్నారని ఆరోపించారు. చేతలేని చేవలేని మంత్రి ఎవరైనా అంటే టక్కున కోడిగుడ్డు మంత్రి గుడివాడ అమర్నాథ్ పేరు ఎవరైనా చెప్తారన్నారు. టికెట్ పీకేసిన గుడివాడ తన నియోజకవర్గంపై ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతున్నారని, గుడివాడ ఎక్కడా తాను ఎక్కడా అంటూ తనతో పోల్చుకోవడం విడ్డూరంగా ఉందన్నారు. ఫోటోలకు ఫోజులు తప్ప నువ్వు తెచ్చిన కంపెనీ పేరు చెప్పాలంటూ గుడివాడకు సవాల్ విసిరారు. దళిత మహిళను పరిగెత్తించి కొడతానంటే అమర్ పరిస్థితి అర్థమవుతుందన్నారు. ఇష్టానుసారంగా మాట్లాడితే గుడ్డు పగులుతుందన్నారు.
పెట్రోల్ డీజిల్ ధరలు పెంచేసి ఇంట్లో ఆడవాళ్ళు కనీసం తినడానికి కూడా తిండి లేక అల్లాడిపోతూ ఉంటే చూసి ఆనందించేవాడిని సైకో అంటారా అనరా? నేను సైకో జగన్ అంటాను. చెత్త మీద పన్నేసిన వాడిని చెత్త సీఎం అంటారుగా అనరా? ఎస్, నేను చెత్త సీఎం అని అంటాను. ఈరోజు నోరిపి మాట్లాడాలంటే చూసి స్క్రిప్ట్ కూడా చదవలేని నత్తిపోకోడి అంటారా అనరా? నేను అంటాను. ఏం మాట్లాడతావు, ఏం చేస్తావు? బరాబర్ మాట్లాడతా, ఉన్నదే మాట్లాడుతున్నా, లేనిదేమి మాట్లాడట్లా నేను. నువ్వు బయటకు వచ్చి నా నియోజకవర్గం వచ్చి తొడలు కొట్టేస్తున్నావు, నా గురించి మాట్లాడుతున్నావు. అసలు నీ నువ్వు నా స్థాయిని పెంచడం కాదు, అనవసరంగా ఇప్పుడు నేను మాట్లాడి నీ స్థాయిని పెంచుతున్నానేమో. ఎందుకంటే మంత్రి చేసిన నీకే నీ పార్టీలో స్థానం లేదు, స్థాయి లేదు. నువ్వు స్థాయిల గురించి నా గురించి మాట్లాడుతున్నావు. ఇది పరిస్థితి. అంటే ఓవరాల్గా చెప్పాలంటే మా నోటి పరిస్థితి మా మా నోటి పరిస్థితి ఏంటంటే, ఇప్పటికీ మళ్ళీ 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 చెప్పాను, ఫోటోలకు ఫోజులు ఇస్తాడు, లేకపోతే ఏదో రీల్స్ తయారు చేసుకోవటం, ఇలాంటివి తప్పించి ఈ రెండున్నర సంవత్సరాల కాలంలో నువ్వు తీసుకొచ్చిన ఒక ప్రతిష్టాత్మకమైన కంపెనీ గురించి ఒక్కటి చెప్పగలవా? ఒక్కటి, ఒక్క కంపెనీ గురించి కూడా నువ్వు మాట్లాడలేవు.